ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాలకు నగరం వరదలతో ముంచెత్తింది. ఎటు చూసినా వాన నీటితో నగరవాసులు ఇబ్బంది పడుతున్నారు. నిన్న కురిసిన వర్షానికి ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. భారీ వానకు ప్రయాణికులు ఇంటికి చేరాలంటే రెండు గంటల పైగా సమయం పడుతోంది. దీంతో నగర ప్రజలు వర్షం అంటేనే భయాందోళన చెందుతున్నారు. ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. రహదారుల్లో నీరు నిలిచి గుంతలు ఏర్పడటంతో ఎటు నుంచి వెళ్లాలో దారి తెలియక ఉద్యోగులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం పడుతుందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఉద్యోగులు, ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించింది. ఇక మరోవైపు నిన్న కురిసిన భారీ వర్షాలకు నగర శివారులోని జంట జలాశయాలు నిండిపోయి నిండుకుండలా మారాయి. హైదరాబాద్లోని శివారు టోల్ ఎగ్జిట్ నెంబర్ సెవెంటీన్ దగ్గర ORR సర్వీస్ రోడ్డును హిమాయత్ సాగర్ నుంచి వచ్చే వరద భారీగా ముంచెత్తింది. దీంతో సైబరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా తగు చర్యలు చేపట్టారు. ముందస్తు జాగ్రత్తగా అటువైపు ప్రయాణికులు రాకుండా ఉండేందుకు ట్రాఫిక్ ORR ఎగ్జిట్ సెవెంటీన్ వద్ద సర్వీస్ రోడ్ని బ్లాక్ చేశారు. అక్కడి నుంచి రాకపోకల్ని నిషేధించారు. ఎవరు ఇటువైపు రావద్దని హెచ్చరికలు కూడా జారీ చేశారు. ప్రయాణికులు వేరే దారి నుంచి ప్రయాణించాలని సూచించారు. వాహనదారులు ఈ విషయం గమనించి ప్రత్యామ్నాయ మార్గాల్ని వాడుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. అంతేగాక అక్కడ వరద ప్రమాదం కొనసాగుతుండడంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే తప్ప రోడ్డు మీదకు రావద్దని తెలియజేశారు. సురక్షిత ప్రాంతాలకు త్వరగా చేరుకోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. పరిస్థితులు మరింత ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్, రహదారి భద్రతను నిర్వహిస్తూ సైబరాబాద్ పోలీసులు చర్యలు కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజల సహకారం, అప్రమత్తత చాలా ముఖ్యమంటూ వాతావరణ శాఖ అధికారులు కోరుతున్నారు. మనం స్క్రీన్లో చూస్తున్నాం, ఇది ORR ఎగ్జిట్ నెంబర్ సెవెంటీన్ దగ్గర ORR సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డుకు పైనుంచి హిమాయత్ సాగర్ నుంచి నీళ్లని కిందికి వదులుతున్న దృశ్యం. ఈ నీళ్లు నేరుగా వెళ్లి మూసీ నదిలో కలుస్తాయి. అయితే ఉస్మాన్ సాగర్ అట్లాగే హిమాయత్ సాగర్ రెండు నిండుకుండలా మారిపోయాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకి వరద నీరు భారీ ఎత్తున వచ్చి చేరుతోంది. ఆ ఉస్మాన్ సాగర్లో దాదాపు మూడు వేల క్యూసెక్ల నీరు, హిమాయత్ సాగర్లో దాదాపు పదిహేను వందల క్యూసెక్ల నీరు వచ్చి చేరినట్టుగా అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తుంది. ఉస్మాన్ సాగర్ అట్లాగే హిమాయత్ సాగర్ పరిసర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, దీంతో పాటు మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే మూసీ నదిలో ఇళ్లని నిర్మించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి చోట ఇళ్లు ముంపునకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉందని ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు బయలుదేరి వెళ్లాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే మూసీ నదిలో వరద ప్రవాహం పెరుగుతోంది. వికారాబాద్ అట్లాగే పరిగి ఏరియాలో కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ నదిలోకి వరద బీభత్సంగా వచ్చి చేరుతుంది. మీ స్క్రీన్లో చూడొచ్చు మూసీ నది వరదకు సంబంధించిన విజువల్స్. చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల వర్షపు నీరు వచ్చి నేరుగా మూసీ నదిలో చేరుతున్నాయి. మీరు వికారా ఒక బ్రిడ్జి పైన చూస్తున్నారు. వికారాబాద్ ఏరియాలో ఒక బ్రిడ్జి పై నుంచి వరద ఉప్పొంగుతున్న వీడియో చూడొచ్చు. కొన్ని గ్రామాలకు ఇక్కడ రాకపోకలు కూడా ఆగిపోయే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉండేవారు ఎప్పటికైనా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని అధికారులు గుర్తిస్తున్నారు. ఎటువంటి ముంపుకు గురి కాకుండా ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, సిచ్యువేషన్ చూసి తగిన చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇది వర్షాలపైన హైదరాబాద్ నగర పరిసరాల్లో, హైదరాబాద్ పరివాహక పరిసర పరి ప్రాంతాల్లో శివారుల్లో వర్షాల పరిస్థితి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. రెయిన్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.